అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ నేతృత్వంలో శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం నుంచి ఇందుపురం వరకు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ఏఐఎస్ఎఫ్ బస్సు జాత కార్యక్రమం చేపట్టింది అందులో భాగంగా ఈరోజు రాయచోట నగరానికి చేరుకోవడం జరిగింది ప్రధానంగా ఈరోజు కూటమి ప్రభుత్వానికి నేరుగా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ మేము అడుగుతా ఉన్నాం ఇవాళ విద్యాశాఖ మంత్రి విద్యార్థులకు ఎనలేని స్వేచ్ఛను అందిస్తా నేను నియంతృత్వ పరిపాలన కొనసాగించను విద్యార్థులు ఏవైనా తమ సమస్యలు ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడండి మీకు ఆ రకమైనటువంటి హక్కు కల్పిస్తానన్నటువంటి విద్యాశాఖ మంత్రి ఈ యొక్క కూటమి ప్రభుత్వం విద్యార్థులను విద్యార్థి సంఘ నేతలు లేదంటే విద్యార్థుల తరఫున ప్రజాస్వామ్య మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరైనా విద్యా సంస్థలకు రాకూడదు విద్యా అడుగు పెట్టకూడదు అని చెప్పి టేబుల్ జీవోలు ఇస్తా ఉన్నారు మరి విద్యాశాఖ మంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తానన్నావు నువ్వు అధికారులు రావడం కోసం ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి మూతబడిన పాఠశాల తెరిపిస్తానని చెప్పావు ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి యూనివర్సిటీల్లో ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేస్తానని చెప్పావు ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి మెడికల్ విద్యను ప్రభుత్వ పరాలను నడిపిస్తాం నూట ఏడు చేశావు అంటే నువ్వు అధికారంలోకి రావడం కోసం మా యొక్క తల్లిదండ్రులకు మాకు ఎనలేనటువంటి అనివిగాని హామీలు ఇచ్చి ఈ రోజు అధికారం ఉంది కాబట్టి నియంత్రిత్వ పోకడలు చెల్లుబాటు అవుతాయంటే నీ యొక్క టేబుల్ జీవో నియంతృత్వ ధోరణి చెల్లదని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా నేరుగా హెచ్చరిక చేస్తా ఉన్నాం ఇవాళ విద్యాశాఖ మంత్రి కనపడ్డం లేదు ఇవాళ గిరిజన ప్రాంతాలైనటువంటి పాడేరు నుంచి పార్వతీప్యం మొదలుకొని ఇటుపక్క అనంతపురం జిల్లాలో సత్యసాయి జిల్లా వరకు ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పట్టించుకో అంటే లేదు మా తోలల్లుడు ఉన్నటువంటి గీతం యూనివర్సిటీకి సంబరాలు జరుపుకోవడానికి వెళ్తాను లేకపోతే ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్తాను లేకపోతే కేఎల్ యూనివర్సిటీకి వెళ్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు విద్యాశాఖ మంత్రి ఈ ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థులు వచ్చిపోతా ఉన్నారు శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో డిపార్ట్మెంట్ క్లోజ్ అవుతా ఉన్నాయి యోగవేమన యూనివర్సిటీలో రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ రిజిస్టర్లు కానీ రెగ్యులర్ ఫ్యాకల్టీ కానీ ఇప్పటికీ నియమించలేదు లేకపోతే శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో విద్యార్థులకు డిపార్ట్మెంట్ లేక తీవ్ర ఇబ్బందులు గురవైతా ఉంది మరి ఉన్నత విద్యారంగాన్ని ఏ విధంగా పరిరక్షిస్తారో ఈ విద్యాశాఖ మంత్రి ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి పైపెచ్చు ఈ ఓట్ల కోసం సీట్ల కోసం ఈ ప్రాంత ప్రజానికాన్ని ఈ ప్రాంత విద్యార్థులను దశాబ్దాలుగా మోసం చేస్తూ ఉన్నారు ఇవాళ యువగలం పాదయాత్ర సందర్భంగా రాయలసీమ ప్రాంత విద్యార్థులకు రాయలసీమ ప్రాంత ప్రజానికానికి మిషన్ రాయలసీమ పేరుతో ఆర్టికల్ చేస్తా వ్యవసాయ కేంద్రీక పరిశ్రమ చేస్తా లేకపోతే ఆటోమొబైల్ కంపెనీలను తీసుకొని వస్తా అని చెప్పి లేదా స్పోర్ట్స్ స్పోర్ట్స్ అప్పుగా కడపన చేస్తా అని చెప్పి ప్రారంభించావు ఇదే ప్రాంతంలో మినిస్టర్ రామ్ ప్రసాద్ స్పోర్ట్స్ శాఖ మంత్రి మరి ఏ విధమైనటువంటి ఈ పాఠశాలలకు నిధులు ఎన్ని స్పోర్ట్స్ యూనివర్సిటీలకు సంబంధించినటువంటి వాటిని డెవలప్ చేస్తాడో అవేం పట్టించుకోవడం లేదు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులను ప్రజానీకాన్ని కల్లిపొల్లి మాటలు చెప్పి మోసం చేస్తూ ఉన్నారు గ్రాడ్యుయేట్స్ అంతా దుబాయ్ కోవైట్ ఖతర్ లాంటి ప్రాంతాలకు వలస పోతా ఉన్నారు నిరుద్యోగం పేరుతో విద్యార్థులు చచ్చిపోతా ఉన్నారు వాటి గురించి ఆలోచన చేయడం లేదు నీకు ఐదు సంవత్సరాల అధికారం ఇచ్చారు మా తల్లిదండ్రులు ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగించమని మరి ఏ విధమైనటువంటి అంకుత ముప్పై సంవత్సరాలకు అపోలో లాంటి కంపెనీలకు ధారాదర్శనం చేస్తా ఉన్నావు నిన్నటికి నిన్న పులివెందుల మెడికల్ కళాశాలలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను కూడా దొంగగా మీరు తీసుకొని వెళ్ళి వేరే చోట్ల ప్రాంతాలకు తరలిస్తా ఉన్నారు నేరుగా రాజకీయ లబ్ధి కోసం మా ఓట్ల కోసం మా యొక్క తల్లిదండ్రులు మబ్బ పెడతా ఉన్నారు దశాబ్దాలుగా మోసం చేస్తా ఉన్నారు ఈ యొక్క గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి పాడేరు లాంటి ప్రాంతాల్లో లేదా మదనపల్లి లాంటి ప్రాంతాల్లో లేదా ఆదోని లాంటి ప్రాంతాల్లో విద్యార్థులు డాక్టరేట్ అయితే ఈ ప్రభుత్వం ఎందుకంత చులకన భావంతో ఉందని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం కాబట్టి ఏదైతే మెడికల్ విద్య ఉందో ఈ మెడికల్ విద్యను ప్రభుత్వ రంగంలో కొనసాగించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ శ్రీకారం చూడుతుంది నీ యొక్క అధికార హాన్ని కిందికి దించే వరకు పోరాటం సాగిస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాను